Friends, welcome to Suryatv Jobs. Friends, ఈరోజు మనం ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ కూడా మీకు వరకు త్వరగా చేరుతుంది. నా నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే, ఎవరైతే 8వ తరగతి చదువుతున్నారో అలాగే 10th class చదువుతున్నారో వీళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేంటంటే జవహర్ నవోదయ విద్యాలయాల్లో 9వ తరగతికి అలాగే 11వ తరగతి అంటే I mean inter first ఇయర్లోకి ప్రవేశాల దరఖాస్తు గడువును అనేది జవహర్ నవోదయ వాళ్ళు పొడిగించడం జరిగింది. అలాగే ఈ దరఖాస్తు గడువు తేదీ నవంబర్ 26కి పెంచారు. ఇంతకుముందు 19వ తేదీ లాస్ట్ డేట్ ఉండేది. ఇప్పుడు నవంబర్ 26, నవంబర్ 26 వరకు కూడా విద్యార్థులు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఏదైనా మీరు మిస్టేక్స్ చేసి ఉంటే కనుక అది తప్పుల సవరణకు కూడా నవంబర్ 26 తర్వాత 27, 28 తేదీల్లో మీరు ఏదైనా సవరించుకోవాలన్నా కూడా తప్పులు దొర్లితే ఆ దరఖాస్తుల్లో ఇవన్నీ కూడా సవరించుకునే ఛాన్స్ అనేది ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు 8వ తరగతి చదివే పిల్లలు కానివ్వండి, అలాగే 10th class చదువుతున్న పిల్లలు వీళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఏపీలో 15, అలాగే తెలంగాణలో 9 జవహర్ నవోదయ విద్యాలయాలు ఉన్నాయి. దీనికి ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 8న మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ అప్డేట్ మీకు యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Suryatv Job.